నేటికి సంవత్సర కాలం పూర్తి చేస్తున్న శుభ సందర్భంగా తెలుగు రాష్ట్ర ప్రజలతో పాటు కూటమి ప్రభుత్వ నాయకులకి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా గత ప్రభుత్వంలో వందకు వంద శాతం అవినీతి ప్రభుత్వం అని ప్రజలు తీర్పు ఇచ్చిన రోజు ఈ విధంగా ఈరోజు. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఒకవైపు, సంక్షేమ పథకాలు ఒకవైపు, రెండు కళ్ళుగా రెండు కళ్ళకు ప్రయాణం చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి ఆదరించి ప్రజలంతగా తోడుగా నిలిచాలని తెలియజేసుకుంటున్నా. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై కందికుంట, జై కందికుంట.
దళితుల మీద దాడులు, మహిళల మీద అత్యాచారాలు, హత్యలు ఇవన్నీ చూపి చూసిన తర్వాత ప్రజలు మార్పు కోరుకున్న సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున అధికారంలోకి రావడం జరిగింది. ఇందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవలంబిస్తున్న అభి అభివృద్ధి నినాదం ఈరోజు ప్రజల్లో విశ్వసనీయత చూరగొన్న సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వంలో ఈరోజు కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఈ సంబరాలు చేసుకుంటున్నాం. కాబట్టి ప్రజలు మేము ఒకటే కోరుతున్నాం, మీరు అభివృద్ధిని కాంక్షించే వాళ్ళైతే, మీరు సమానత్వాన్ని కాంక్షించే వాళ్ళైతే, సామాజిక శ్రేయస్సును కోరేటోళ్ళైతే మరొకసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై తెలుగుదేశం.
Bharatiya Janata Party, Telugu Desam, Janasena double engine కాదు, త్రిబుల్ ఇంజన్ ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకు ఖచ్చితంగా సంవత్సరం అవుతా ఉంది. ఈ సంవత్సరం పరిపాలనలో అభివృద్ధి జరగదు, అప్పుల పాలైపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని అనుకున్నటువంటి మేధావులందరూ ముక్కు మీద వేలేసుకునే విధంగా ఈ రాష్ట్రంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతో ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంచెలంచెలుగా పరుగులు తీస్తూ ఉందంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మాజీ ముఖ్యమంత్రికి వారికి కళ్ళుండి లేనట్లు చెవులుండి లే ఇన్నట్లు ఈరోజు వ్యవహరిస్తున్నారు. మీరు ఎన్ని మాట్లాడుకున్నా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రజల పాలన జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి ఏ విధంగా జరుగుతూ ఉందని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని కుతంత్రాలు చేసినా, మీరు ఎన్ని మాటలు మాట్లాడినా సూపర్ సిక్స్ పథకాలు అమలు పరచలేరని చెప్పినప్పటికీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ పథకాలు చెప్పిన మాట కంటే ముందే నిలబెట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాలా. అలాంటి పరిస్థితుల్లో మీరు మీ మాటలు మాత్రమే కూటమి ప్రభుత్వం చెప్తుంది అనుకున్నారు, అలా చెప్పడం లేదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మేము మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తాము వృద్ధులకు అని చెప్పినటువంటి మీరు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ నాలుగు సంవత్సరాలకు వెయ్యి రూపాయలు పెంచుకుంటూ పోయినారు. ఆ విధంగా ఈ కూటమి ప్రభుత్వం క్యాన్వాస్లో బహిరంగ సభల్లో ఒకటే చెప్పింది, మేము అధికారంలోకి వస్తే వృద్ధులకు వితంతులకు నాలుగు వేల రూపాయలు వెంటనే మేము ఇస్తామని చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత గత నెలది మూడు వేలు, మేము ఇచ్చిన ప్రకటన ప్రకారం నాలుగు వేలు, రెండు కలిపి ఒకేసారి తెల్లవారి ఆరు గంటలుగా వాళ్ళ ఇంటి దగ్గర పింఛన్లు ఇచ్చినటువంటి ఘనత కూడా కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు కదిరిలో అభివృద్ధి అంచెలంచెలుగా ముందుకెళ్తా ఉంది, ప్రజల యొక్క పాలన జరుగుతూ ఉంది. కందికుంట గారి కష్టం ఈరోజు ఆయన రాత్రి పగలు నిద్ర లేకుండా మేలుకొని అభివృద్ధి అంటే ఏమిటో చూపించి తీరుతానని చెప్పేసి ఆయన కష్టపడుతున్నాడు. వాటికి కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరం కూడా కలిసి ప్రజలకు పరిపాలన సురక్షితంగా అందించే విధంగా నాయకులు, కార్యకర్తలు తోడ్పడుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ కేక్ కట్ చేసుకున్నందుకు ఈ రాష్ట్రంలోనే, ఈ మన అసెంబ్లీలోనే అందరూ కూడా అభివృద్ధి ఫలాలు అందే విధంగా ఇంకా మన కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులు మనోహర్ గారికి, మనం బహుద్దీన్ గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ వారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి కూటమి నాయకులు అందరూ కూడా మరి ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్ మాత.